హాయ్ అండి, చూస్తున్నా కదా, ఈరోజు అయితే వీడియో మొత్తం సింగిల్ శారీనే వీడియో అయితే రిలీజ్ చేస్తున్నామండి. ఎన్ని కావాలి అన్న అన్ని పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి, థీమ్ వైజ్గా కావాలి అన్న బై చేసేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి three ninety nine only, shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే శారీ అయితే ఓవరాల్ లుక్ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. మనకి శారీ మెటీరియల్ వచ్చేసి డోలా సిల్క్ అండి. అలాగే విత్ ఫాయిల్ ప్రింట్, మనకి ముంగా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. అండ్ that మనకి పళ్ళు, బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది స్మాల్ డిజైన్లో. నేను బ్లౌజ్ కూడా ఎలా వస్తుంది అనేది క్లియర్గా అయితే చూపిస్తాను. అలాగే శారీ అంతా కూడా మనకి ఇలా పిచ్వాయి డిజైన్స్ అయితే రన్ అవుతుందండి. ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. మీకు ఏదైనా నచ్చింది అనుకోండి, కొంచెం ఫాస్ట్గా డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే ఒకసారి బ్లౌజ్ కూడా చూపించేస్తాను. బ్లౌజ్ కూడా చూడండి ఒకసారి. అండ్ బ్లౌజ్ ఇలా డిజైన్ అయితే వస్తుంది, కనిపిస్తుంది కదా. బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్గా శారీ లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. యాక్చువల్గా ఈ శారీస్ వేరే వాళ్ళ కోసమని తెప్పించానండి. బట్ కాకపోతే చాలా శారీస్ ఉన్నాయి కాబట్టి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సింగిల్ శారీనే వీడియో షేర్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే very very reasonable, three ninety nine only. Misprint అయితే ఎక్కడ కనిపించలేదు. బట్ ఉంటే చిన్నది ఏదైనా మేబీ అంత గీత మాత్రం ఉండొచ్చండి. బట్ నాకైతే శారీస్కి అయితే మిస్ప్రింట్ అయితే ఫ్రెష్ శారీస్ అని చెప్పారు. మేబీ వస్తే లైట్గా మాత్రం రావచ్చు. ఎందుకంటే ఈ ఫాయిల్ ప్రింట్ శారీస్కి యాక్చువల్గా మనకి ఫోల్డింగ్స్లో కొంచెం ఫాయిల్ ప్రింట్ అనేది లైట్గా మిస్ అవుతుంది, అంతేకాని శారీస్కి డ్యామేజ్లు కానీ మరీ ఎక్కువ మరకలు కానీ అయితే ఏముండవు. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది. అలాగే మనది సెకండ్ ఛానల్ ఉంది కదా, my trendy creation, ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది అంతా మనకి ఓవరాల్గా శారీ అంతా ఇలా వస్తుందండి. అండ్ పళ్ళు పాటు చూపిస్తాను, ఒకసారి పళ్ళు కూడా చూసేయండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. చూసారు కదా, ఫాయిల్ డిజైన్ అయితే రన్నింగ్ అవుతుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా స్మాల్ బుటీతో ఫాయిల్ ప్రింట్ డిజైన్లోనే బ్లౌజ్ అయితే ఇస్తారు. కావాలి అని అనుకునే వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. మెటీరియల్ వచ్చేసి డోలా సిల్క్, ట్రాన్స్పరెన్సీగా ఉండదండి. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. మనకి రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా బాగానే ఉంటుంది. అండ్ పెట్టుబడులకు కూడా బాగుంటుందండి. ఎస్పెషల్లీ సింగిల్ కలర్ మాత్రమే ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. మరలా కలర్స్ లేవా, సింగిల్ శారీనే వీడియో ఇచ్చారు అని మాత్రం అనొద్దు. ఎందుకంటే సింగిల్ శారీ ఉంది కాబట్టి ఆ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. దట్టు మీకు మిస్ప్రింట్ శారీస్ కాస్ట్కే ఫ్రెష్ శారీ అయితే రెడీగా ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వీడియో. వీడియో కంపల్సరీగా అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.